నేను మీ jayanthi vallurupalli. అందరికీ నమస్కారం. ఈరోజు అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలపడానికి మీ ముందుకు వచ్చాను. Welcome to my channel. శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు. అందుకనే శివుడికి మనం తప్పకుండా పూజ చేయాలి. మహాశివరాత్రి అని ఎందుకు పేరు వచ్చిందో, మహా అంటే మహాన్, మహాన్ అంటే చాలా గొప్పని, చాలా ఎక్కువని, అంటే అంతులేనిది, అంతు చిక్కనిది అని. అంటే అదంతా శివలింగం గురించి చెప్పిన కథ అనమాట. ముందుగా మనం శివయ్యకి పూజ చేసుకుని తర్వాత ఆ కథ ఏంటో మీకు చెప్తాను. ఓకే. శివ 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 అనరాదా, శివనామము చేరా, శివపాదము మీద నీ శిరసు నుంచరాదా, భవసాగరమీ దుర్భర వేదన ఏలా, శివ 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 అనరాదా. కరుణాలుడు కాదా ప్రభు నీ కరువు తీరి పోదా, కరుణాలుడు కాదా ప్రభు నీ కరువు తీరి పోదా, భవసాగరమీ దుర్భర వేదన ఏలా, శివ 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 అనరాదా, శివనామము చేరా. అందరూ కూడా పూజ చేసుకున్నారా? మరి పూజ అయ్యాక మీకు చిన్న కథ చెప్తానన్నాను కదా. ఆ కథ ఏంటంటే శివలింగం గురించి. ఒకసారి పరమేశ్వరుడు అక్కడ అబ్జర్వ్ చేస్తుండగా అక్కడ విష్ణుమూర్తి, బ్రహ్మదేవుడు ఇద్దరు ఏదో వాదులాడుకుంటున్నారట. అయితే పరమశివుడు అక్కడ ప్రత్యక్షమై, ఎందుకు మీ ఇద్దరు ఇలా గొడవ పడుతున్నారు, ఏం జరిగింది, ఏంటి మీలో మీరు చర్చించుకుంటున్నారు అని అడిగితే, మేమిద్దరము మాలో మేమి నేను గొప్ప అంటే నేను గొప్ప అని అనుకుంటున్నాము, మాలో ఎవరు గొప్ప తేల్చుకోలేకపోతున్నాము అని అన్నారట. అప్పుడు పరమశివుడు, సరే నేను చెప్తాను మీలో ఎవరు గొప్ప మీకే అర్థమవుతుందని. అప్పుడు ఏమన్నా అంటే, సరే నా శివలింగాన్ని కింద నుంచి పై వరకు అంటే ఆది మొదలెక్కడో కనుక్కోవాలి, అలాగే శివలింగం చివరెక్కడో మీరు కనుక్కోవాలి. ఆది అంతం ఈ శివలింగానికి మీరు ఎవరు కనుక్కోగలిగితే వాళ్ళు గొప్ప అన్నాడు శివుడు. అప్పుడు వెంటనే బ్రహ్మదేవుడు, ఓ అదెంత పని, నేను పైలోకాలన్నీ తిరిగేసి వెంటనే టాప్లో ఎక్కడ శివలింగం చివరి ఎక్కడుందో నేను తెలుసుకొచ్చేస్తాను చిటికెలా అన్నాడు. అలాగే విష్ణుమూర్తి కూడా అదెంత పని, నేను కూడా అలాగే కింద భూలోకంలో ఉన్న లోకాలన్నీ తిరిగి నేను ఒక వరాహ రూపంలో దాన్ని చొచ్చుకుంటూ వెళ్ళిపోయి భూలోకంలోకి వెళ్ళిపోయి అక్కడ శివలింగం ఎక్కడ స్టార్ట్ అయిందో నేను తెలుసుకొని చెప్తానన్నాడు. అలా వాళ్ళిద్దరూ బయలుదేరి విశ్వ ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ఇక్కడ శివుడు చిన్న దరహాసం చేస్తూ నిలబడి ఉన్నాడు. అలా చేసి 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 వాళ్ళు తిరిగి వచ్చేసారు. వచ్చిన తర్వాత అప్పుడు శివుడు అడిగాడు, సరే మీ ఇద్దరు చూసి వచ్చారా అంటే బ్రహ్మదేవుడు వెంటనే నేను చూశాను, పైన ఎక్కడ ఎండ్ అయిందో నేను అక్కడ చూసేసి వచ్చాను అని చెప్పేశాడు. విష్ణుమూర్తి మాత్రం లేదు శివయ్య, నేను చూడలేకపోయాను, ముల్లోకాలు తిరిగాను కానీ ఎక్కడా కూడా ఎక్కడికి వెళ్ళినా ఇంకా కనిపిస్తూనే ఉంది నాకు శివలింగం, ఇంకా కనిపిస్తూనే ఉంది, నేను కనుక్కోలేకపోయాను ప్రభు అని చెప్పి చెప్పాడు. అప్పుడు శివయ్య నవ్వుకుని, చూసారా ఇప్పుడు మీ ఇద్దరిలో ఎవరు గొప్ప నేను చెప్తాను. ఇప్పుడు బ్రహ్మదేవుడు పైకెళ్ళి అన్నీ చూసి వచ్చాడు కానీ అది అంతం ఎక్కడో చూడలేదు, శివలింగం ఎండ ఎక్కడో చూడలేదు, అబద్ధం ఆడాడు. చూశానని చెప్పి ప్రగల్భాలు పలికాడు. కాబట్టి బ్రహ్మదేవుడు నీకు భూలోకంలో పూజలు లేవు, నీకెవరు భూలోకంలో పూజ చెయ్యరు అని చెప్పాడు. విష్ణుమూర్తిని నువ్వు నిజంగా చూడలేకపోయినా నువ్వు నిజం చెప్పి నేను కనుక్కోలేకపోయాను అని చెప్పావు కాబట్టి ఈ భూలోకంలో అందరూ కూడా ప్రజలందరూ కూడా నీకు పూజలు చేస్తారు, కాబట్టి ఏ దేవుడికి ఎవరు ఎక్కడ చేసినా ఆ పూజలన్నీ నీకే అందుతాయని విష్ణుమూర్తి వరం ఇచ్చాడు. అప్పుడు బ్రహ్మదేవుడు గొడవ చేసేసాడు, ఎలాగూ ఎలాగూ నాకు ఎలా పూజ లేకుండా ఎలా అంటే, ఓకే వర్రి ఒక దిగులు పడకు, పెద్ద పెద్ద ఉత్సవాలు జరిగినప్పుడు బ్రహ్మోత్సవాలు అంటారు, బ్రహ్మోత్సవాలు అని అప్పుడు నీ పేరు తలుచుకుంటారు, కాబట్టి బ్రహ్మోత్సవాలు అప్పుడు నీ పేరు సార్థమవుతుంది అని చెప్పాడు. దీనివల్ల మనకు అర్థమైంది ఏంటంటే అనంతమైనది ఈ శివలింగం అనేది, అనంతమైనది, మరి అంతు చిక్కనిది, అందుకే దాన్ని మహా అని అన్నారనమాట. బ్రహ్మమురారి సురార్చితలింగం నిర్మల భాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. బ్రహ్మమురారి సురార్చితలింగం నిర్మల భాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం తత్ప్రణమామి సదాశివలింగం. ఓం నమః శివాయ.
శివరాత్రి నాడు ఏం చేయాలని చెప్తారు మన పండితులు? రోజంతా ఉపవాసం ఉండాలని చెప్తారు. అలాగే రోజంతా ఉపవాసం ఉండి అంతా దేవుని పూజ చేసుకుంటూ రాత్రికి జాగారం చేయాలంటారు. దాన్నే శివజాగారం అంటారు. మరి ఈ పేరు వాడుకలోకి వచ్చింది విన్నారా? అబ్బబ్బబ్బా, రాత్రంతా అసలు నిద్రపోనీలేదు, శివజాగారం చేయించాడంటారు. అది అందుకే వచ్చిందనమాట. ఉపవాసం అంటే కనీసం ఏదో పళ్ళు ఏదో ఒకటి తినండి, మరీ కటిక ఉపవాసం కాదు. అయితే ఉపవాసం చేయటం వల్ల ఏమవుతుందంటే మనకి శరీరంలో అంటే హెవీ ఫుడ్ తింటే ఒకలాంటి మందం అట్లా మత్తుగా అనిపిస్తుంది కదా, అదేమి లేకుండా లైట్గా ఫుడ్ తీసుకుని రాత్రికి ఏమవుతుందంటే బాడీతో పాటు మైండ్ కూడా ఫ్రెష్గా అంటే ఒక ప్రశాంతమైన వాతావరణంలోకి వస్తుంది. జాగారం అని చెప్పేది ఎందుకంటే మనకు అప్పుడు ఆత్మ పరిశీలన మొదలవుతుందని. పగలంతా దేవుడు పూజ చేసి ఒకలాంటి ఫుడ్ తినకుండా ఉపవాసం ఉండటం వలన ఆత్మ పరిశీలన జరిగి మనలో ఏమైనా అంటే వదిలేయాల్సిన దుర్గుణాలు కానీ ఏంటి మనలో ఏమున్నాయి కోపతాపాలు కానీ ఒక మన ఒక థాట్ మొదలవుతుందని. కాబట్టి అది ప్రక్షాళన చేసుకోవడానికే ఈ జాగారం అని నైట్ అంతా కూర్చుని ఆలోచించుకుంటూ నెక్స్ట్ ఇయర్ నుంచే నేను ఎలా చేయకూడదు, నేను నన్ను నేను సరిదిద్దుకోవాలని శివుడితో మొరపెట్టుకోవాలట. దానికోసమే ఇది వచ్చిందని. అయితే జాగారం అంటే నా చిన్నప్పుడు విజయవాడలో రాత్రంతా నిద్రపోకుండా ఉండడానికి నైట్ అంతా సినిమా షోలు వేసేవారు. ఒకే టికెట్కి రెండు షోలు వేసేవారు. చాలామంది అలా వెళ్ళి జాగారం చేసేవారు. జాగారం అంటే అది కాదు, జాగారం అంటే సత్సంగం. మంచి మిత్రులతోటో మంచి వాళ్ళతోటో కూర్చుని మంచి టాపిక్స్ మాట్లాడుకుంటూ మంచి పనులు చేస్తూ రాత్రంతా కూడా సత్సంగం అంటే దేవుడు భజన చేస్తూ గడపమని దాని అర్థం. ఎంతవరకు మేలుకోగలిగితే అంతవరకు మేలుకొని ఉండండి. కొంచెం భజన కార్యక్రమం ఎందుకు మనం టీవీ పెట్టుకుంటే మనకు వస్తున్నాయి, మనం ఎక్కడికో వెళ్ళక్కర్లేదు. ఈ కరోనా టైంలో మన టీవీలో అన్నీ చూపిస్తున్నారు భజన కార్యక్రమాలు. ఈ ఒక్కరోజు మనం శివాయి కేటాయిద్దాం రోజంతా. జీవితంలో కూడా అందరూ కూడా వాళ్ళ లైఫ్ టైంలో ఎప్పుడో ఒకసారి కాశీ విశ్వేశ్వరుని దర్శించుకోవాలనుకుంటారు. అలాగే అమర్నాథ్ యాత్ర చేయాలని, అక్కడున్న మంచు శివలింగాన్ని చూడాలని కోరుకుంటారు. అయితే కాశీ వెళ్ళి రావడం కొంచెం పర్వాలేదు, ఈజీయే. కానీ అమర్నాథ్ యాత్ర చేయటం మాత్రం చాలా కష్టం. ఆ మంచు పర్వతాల్లోకి వెళ్ళడం, అక్కడ ట్రావెల్ చేయాలి, గుర్రాల్లో వెళ్ళాలి, వెళ్ళలేని వాడికి హెలికాప్టర్స్ పెట్టారు. అయితే ఇది ఇంత కష్టమైన యాత్రా ప్రయాణం అనేది అది చాలా దుర్లభం అన్నమాట, అందరూ సాహసం చేయలేరు. అయితే లక్కీగా ఒకసారి మేము ఫ్యామిలీ అంతా కాలేజీ హాలిడేస్ ఇచ్చినప్పుడు విజయవాడ వచ్చాం అమ్మ వాళ్ళ ఇంటికి.
ఇక్కడ అమృత ఒకసారి షాపింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ అనుకోకుండా ఒక అద్భుతమైన దృశ్యం చూసి తన వీడియోలో బంధించి తీసుకొచ్చింది. అదేంటో తెలుసా? అమర్నాథ యాత్ర యొక్క సెట్టింగ్ అన్నమాట. ఎంత బాగా వేశారంటే నిజంగా మనం అది చూస్తే అలా బయలుదేరి మనం ఆ జనంలోంచి తిరుగుతూ వెళ్ళి ఆ గుహ దగ్గరికి వెళ్ళి గుహలో ఉన్న మంచు శివలింగాన్ని మనం చూసిన ఫీలింగ్ వస్తుందన్నమాట. ఎంత థ్రిల్లింగ్ అనిపించింది. మామూలుగా వెళ్ళాలంటే చాలా కష్టం కదా అది. అటువంటిది చక్కగా ఎంత బాగా వేశాడంటే సెట్టింగ్ చూసి తీరాలి. మరి అది మీకు కూడా నేను షేర్ చేస్తాను, తప్పకుండా చూడండి. మీరు కూడా ఫీల్ అవుతారు, అమర్నాథ్ చూసి వచ్చినంత ఆనందం కలుగుతుంది మీకు. ఓకే, అక్కడ ఆ మంచు పర్వతాల్లో ఒకసారి మహాశివుడు పార్వతీదేవికి సీక్రెట్ ఆన్ లైఫ్ అంతా కూడా వివరించి పార్వతికి చెప్పాడట. ఇది ఇంకో కథ ఏంటంటే భృగు మహర్షి ఆయన ఈ మంచు పర్వతాల్లో ఒక గుహలో ఇలా మంచు చుక్కలు చుక్కలుగా గారి అక్కడ ఒక శివలింగం ఉద్భవం అవుతుంది. ఆ శివలింగం అంటే ఇదంతా ఇలా వర్టికల్గా ఏర్పడి శివలింగ ఆకారం వస్తుంది అని చెప్పి భృగు మహర్షి దాన్ని కనిపెట్టాడు. అప్పటి నుంచి ఇది పుణ్యక్షేత్రం అయిపోయింది. మరి వేలాది మంది యాత్రికులు ప్రతి సంవత్సరం ఎంతో వ్యయ ప్రయాసలకు వచ్చి వెళ్ళి దర్శించుకొస్తూ ఉంటారు.
కదా శివలింగం దర్శనం చేసుకున్నాం. ఎంత పుణ్యం కదా మనకి ఈరోజు. మీరందరూ కూడా యూట్యూబ్లో ఇది కూడా చూస్తుంటారు. ఇప్పుడు మనం మన శివయ్యకి ప్రసాదాలు ఆరగింపు పెడదాము. ఇప్పుడు అందరూ కూడా నా ఫ్రెండ్స్, శ్రేయోభిలాషులు, అందరూ వ్యూయర్స్, మీరందరూ కూడా అందరూ శివయ్యకి దండం పెట్టుకొని ఈ ప్రసాదాలు మీరు కూడా పెట్టినట్టు తిన్నట్టుగా భావించుకోగలను అనుకుంటున్నాను. ఓకే, అందరూ తప్పకుండా ఈరోజు ఒక్కసారైనా శివయ్యకి దండం పెట్టండి. Okay, thank you. Jayanthi Vallurupalli.